కన్యారాశి వారికి అతి త్వరలో ఒక స్త్రీ వలన 100% జరగబోయేది ఇది. ముక్కోటి దేవతల అనుగ్రహం మీ పైన ఉంది. ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఘన విజయాన్ని మీరు ఈ సమయంలో అందుకుంటారని చెప్పడంలో సందేహం లేదండి. పనులలో ఆటంకాలు ఎదురైనా సరే పట్టుదలతో మీరు వాటిని పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు సహాయకరంగా ఉంటాయి. ఒక కీలకమైన అంశంపైన నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి మార్గం మీకు ఏర్పడుతుంది. దుర్గాదేవి ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. గుర్తింపు ఉంటుంది. పెద్దల నుండి మీకు ప్రోత్సాహం కూడా లభిస్తుంది. ఆర్థికంగా పైకి ఎదుగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపు ముఖ్యం. ఆటంకాలు ఎదురైనా సరే బుద్ధి బలంతో అధిగమించడం మేలు. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్త పడండి. గణపతి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయాల్లో కొన్ని సమయంలో ఎటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొత్త కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకునే అవకాశాలు అయితే కలుగుతాయండి. మీకు అనేకమైనటువంటి రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. ఈ ఏడాది పొడవునా కూడా ప్రయోజనాలు అయితే అధికంగా పొందే అవకాశాలు ఉన్నాయండి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఈ రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి ఇప్పుడు పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఘన విజయం సాధించే అవకాశాలు అయితే మీకు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆసక్తిని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు వ్యాపారులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ ఏడాది మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు, శని అనుకూల స్థానాలు ఉండడం చేత చాలా చక్కటి మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలోను, రాహు 7వ స్థానంలో నుండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా మీరు చెయ్యవద్దు. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. భౌతిక సౌకర్యాల కోసం మీరు కొంత ఖర్చు కూడా చేస్తారు. గురుడు 10వ స్థానంలో ప్రవేశించడం ద్వారా మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశివారి సమయాన్ని కొంచెం ఓపిక పట్టాలి. చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తారు. మీ యొక్క జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. గురుగ్రహం సహాయం చేస్తుంది. అన్ని విధాలుగా కూడా గురుగ్రహం యొక్క సహాయంతో మీరు ఉన్నత స్థానాలను అధిరోధిస్తారు. ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ యొక్క సంబంధాన్ని సమయంలో బలోపేతం చేసుకోవడంలో ఘన విజయం అయితే సాధిస్తారు. ఈ ఏడాది కన్యారాశి వారు విద్యారంగంలో శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. అంతేకాదు ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కూడా పరిస్థితులు చక్కగా మెరుగుపడతాయి. ఈ రాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని ఇవ్వలేరు. మీ కుటుంబంలో శాంతి, సంతోషం వాతావరణం కూడా మీకు నెలకొంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాలి. అయితే రాహు 6వ స్థానం నందు సంచారం చేసే సమయంలో కూడా మీకు కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణమే ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఘన విజయాన్ని అయితే ఈ సమయంలో అందుకొనబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీకు అంతా కూడా ఈ సమయంలో మంచి జరుగుతుంది.
మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలు, కష్టాలతో ఇబ్బందులు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడవైన ముక్కు, విశాలమైన నదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా మృదుమధురంగా మాట్లాడతారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత ఆ పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉందండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.